Hi hello welcome to Mega nine T V. Deepika Padukone ప్రస్తుతం ఈ పేరు ట్రెండింగ్లో ఉంది. ఎందుకంటే Kalki two eight nine eight A D part two నుంచి దీపికా పదుకొనేని తీసేశారు. ఎందుకంటే ఈ ఈమె దీపికా పదుకొనేకి సంబంధించి ఇదివరకే సందీప్ రెడ్డి వంగ స్పిరిట్ movie నుంచి కూడా ఆమెను తొలగిస్తున్నట్టుగా కూడా పె- ప్రకటించాడు. అయితే ఎందుకు ఆమెను తొలగించాల్సి వచ్చింది ఏంటి అనే కారణాలు కూడా అప్పట్లో అయితే వైరల్ అయ్యాయి. దీపికా పదుకొనే ఆమె కేవలం ఏడు గంటలు మాత్రమే పనిచేస్తాను, ఏడు గంటల కాల్ షీట్ మాత్రమే ఉంటానని కూడా ఆమె చె- చెప్పడం, అలాగే రెమ్యునరేషన్ ఎక్కువగా డిమాండ్ చేయడం, అదే అదేవిధంగా ఆమె షేర్స్ కూడా డిమాండ్ చేయడం, ఏదైతే సినిమా కలెక్షన్స్ వస్తాయో వాటిలో షేర్ కావాలని కూడా డిమాండ్ చేయడం. దానికి తోడు ఇంకో రీజన్ ఏంటంటే ఆమెతో పాటు ఒక పాతిక మంది ఆమె అసిస్టెంట్లు ఉంటారు. ఆమెకి సంబంధించిన పర్సనల్ ఏదైతే ఆమె మేకప్ మ్యాన్స్ కావచ్చు, ఆమె హెయిర్ స్టైలిస్ట్లు, ఇలా మొత్తంగా ఇరవై మంది ఆమె టీం అయితే ఉంటారు. ఆ టీం మొత్తానికి ఆమె ఎలాంటి ఫుడ్ తింటుందో ఆ టీం మొత్తానికి కూడా అలాంటి ఫుడ్డే ప్రొవైడ్ చేయాల్సి ఉంటుంది. ఆమె ఎక్కడ ఉంటుందో, ఏ హోటల్లో ఉంటుందో ఆ టీం మొత్తానికి కూడా ఆ హోటలే ప్రొవైడ్ చేయాల్సి ఉంటుంది. అలాగే దీపికా కోసమే కేవలం ఆరు క్యారవాన్లు ఆమె కోసం, ఎందుకంటే మామూలుగా ఒక హీ- ఒక హీరోకి ఒక క్యారవాన్ ఉంటుంది, ఒక ఒక ఏదైతే ఒక్కొక్కరికి ఒక్కొక్క క్యారవాన్ ఉంటుంది. కానీ దీపికా కోసమే కేవలం ఆ, అంటే ఆరు క్యారవాన్లు ఆమెకి కేటాయించాల్సి ఉంటుంది. ఇది కూడా నిర్మాతకు చాలా బర్డన్ పడే అవకాశం ఉంది. కానీ Kalki two eight nine eight A D part వన్లో అయితే ఆమెను ఎలాగోలో భరించారు. కానీ ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఆమెను భరించాలంటే కష్టం. అది కూడా Kalki two eight nine eight A D part two కూడా చాలా గ్లోబల్ రేంజ్లో తీసుకెళ్ళబోతున్నారు. ఆ, దానికి సంబంధించి కూడా ఇప్పటికే ప్రీ ప్రొడక్షన్ వర్క్ అయితే చాలా స్పీడ్గా జరుగుతుంది. ప్రభాస్ డేట్స్ కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు Kalki two eight nine eight A D part two మొదలైతే మరి దీపికా పెట్టే కండిషన్స్ వల్ల ఆమె చేసే వర్క్ అవర్స్ కావచ్చు, ఏదైతే సెవెన్ అవర్స్ వర్క్ చూసుకుంటే మొన్నటి వరకు అది ఈ కార్మికుల సమ్మె జరిగింది. అప్పుడు కూడా కార్మికులకు సంబంధించి ఆ, జీతాలు పెంచేందుకు కూడా నిర్మాతలు వెనుకడుగు వేసే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే సక్సెస్ రేటు చాలా తక్కువ ఉంటుంది ఇండస్ట్రీలో, కేవలం ఒక ఫైవ్ టెన్ పర్సెంట్ మాత్రమే సక్సెస్ రేట్ ఉంటుంది. రీసెంట్గా చూసుకుంటే చిన్న సినిమాలకైతే సక్సెస్ పెరుగుతుంది. ఆ, చిన్న సినిమాలతో కొత్త వాళ్ళతో తీసే సినిమాలకి సక్సెస్ వస్తుంది. కేవలం ఆ, తక్కువ బడ్జెట్ కోటి రూపాయలు రెండు కోట్లతో తీసే సినిమాలు ఇప్పుడు యాభై కోట్లు వంద కోట్ల దాకా వెళ్తున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో వందల కోట్లు, ఎందుకంటే దాదాపు వెయ్యి కోట్లు ఖర్చు అవ్వబోతుంది Kalki two eight nine eight A D part టూకి. మరి ఇలాంటి టైంలో ఇప్పుడు దీపికా పదుకొనే ఒక్కరి కోసమే ఇంత బడ్జెట్ కేటాయిస్తే ప్రొడ్యూసర్ నష్టపోవడం తప్ప ఏమి ఉండదు. ఈ ఉద్దేశంతో, ఎందుకంటే అటు వైజయంతి మూవీస్కి ఎంతో పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి. అది ఒక గొప్ప సంస్థగా ఇండస్ట్రీలో చూస్తారు. ఎందుకంటే అంత బ్లాక్ బస్టర్ సినిమాలు తీశారు, అంత కళాఖండమైన సినిమాలు తీశారు వాళ్ళు. ఎందుకంటే ఆ, ఒక అశ్విని దత్ నిర్ణయం తీసుకున్నారంటే అది అల్లాటప్ప నిర్ణయం అయి ఉండదు. ఎంతో ఆలోచించి కానీ అశ్విని దత్ ఇలాంటి డెసిషన్ తీసుకోరు అనే ఆ, ఒక టాక్ అయితే ఉంది. ఈ నేపథ్యంలోనే ఇటు ప్రియాంక చోప్రా కానీ లేదా మరో హీరోయిన్ కోసం అయితే ఇప్పుడు చూస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. మరి ఈ దీపికా పదుకొనే ఎందుకు ఇలా చేసుకుంటుంది? ఎందుకంటే చాలామంది బాలీవుడ్ నుంచి tollywood కోసం, అవకాశాల కోసం tollywood కి వస్తున్నారు. చాలామంది tollywood సినిమాల్లో కనిపిస్తే మా తమకు పేరు వస్తుంది. tollywood సినిమాలు ఇప్పుడు హాలీవుడ్ లెవెల్కి వెళ్ళాయి. tollywood సినిమాలు ఇప్పుడు ఇటు ఇండియన్ సినిమాని కానీ అటు వరల్డ్ సినిమాని కానీ లీడ్ చేసే పొజిషన్కి tollywood వెళ్ళింది. కాబట్టి తాము ఎలాగైనా tollywood సినిమాల్లో కనిపించాలంటూ చాలామంది ఆర్టిస్టులు అయితే బాలీవుడ్ నుంచి tollywood కి వస్తున్నారు. అందరి ఇండస్ట్రీల నుంచి అటు కోలీవుడ్ కావచ్చు, ఇటు మల్లీవుడ్ కావచ్చు, కన్నడ ఇండస్ట్రీ నుంచి కావచ్చు, ఇటు బాలీవుడ్ నుంచి కావచ్చు, చాలామంది ఆర్టిస్టులు అయితే ఇప్పుడు తెలుగు సినిమాల్లో తాము పనిచేయాలని ఎంతో ఉత్సాహంతో ఇక్కడికి వస్తున్నారు. కానీ దీపికా పదుకొనే మాత్రం తనకున్న అవకాశాలను తనే చెడగొట్టుకుంటుంది. తన చుట్టుపక్కల ఉన్న తన పిఆర్ టీంని వాళ్ళు చేతుల్లో ఆమె మోసపోతుంది. ఆమెను ఏదో వాళ్ళు ఉద్ధరిస్తున్నట్టు చేస్తూ ఆమెకి ఉన్న అవకాశాలను కూడా ఊడగొట్టే ప్రయత్నం అయితే చేస్తున్నారు. మరి ఆ దీపికా పదుకొనే ఈ నిజాన్ని ఎప్పుడు తెలుసుకుంటుంది? ఆమె తర్వాత సినిమాలకైనా మారుతుందా లేదు? ఎందుకంటే ఇప్పుడు అల్లు అర్జున్ అట్లీ సినిమాలో కూడా దీపికా పదుకొనే కీలక పాత్రలో నటించబోతుంది. మరి ఈ సినిమాకి అట్లీ మరి ఎలాంటి డెసిషన్ తీసుకుంటారు ఏంటనేది ఇటు చర్చ కూడా ఇటువైపు వస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ ఇటు సందీప్ రెడ్డి వంగ ప్రభాస్ సినిమా స్పిరిట్ నుంచి కూడా దీపిక అని తీసేశారు. మరి ఇప్పుడు కల్కి టూ నుంచి కూడా దీపిక అవుట్ అయిపోయింది. మరి ఈ నేపథ్యంలో ఇటు అల్లు అర్జున్ అట్లీ సినిమా నుంచి కూడా దీపిక అవుట్ అవుతుందా లేక ఆమెనే కంటిన్యూ చేస్తారని అయితే మనం వేచి చూడాల్సి ఉంది.